Hi everyone, welcome to Germany lo Andhra Ammai. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే this is Renu from Germany. Please subscribe to my channel. ఈరోజు నేను ఒక important and very much ignored, అంటే చాలా పట్టించుకొని ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. So it is nothing but ways to express our love and gratitude to our parents. నా videos mostly 15 to 34 years age గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. ఇది కేవలం వాళ్ళకే అని కాదు, ఇది అందరికీ అవగాహన రావాల్సిన టాపిక్ అనిపించింది నాకు. ఒక్కసారి చెప్పండి, మనలో ఎంతమంది మనకి అమ్మ చేసిన కర్రీ నచ్చకపోయినా, మనం అడిగింది అమ్మ చేయకపోయినా, అలానే డాడీ అడిగిన చోటికి తీసుకువెళ్ళకపోయినా, లేక మనం అడిగింది మర్చిపోయి వచ్చిన ఇంటికి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎంతమంది గట్టిగా అరిచో are at least అలుగుతారు? పక్కా అందరం చేసుంటారు కదా. నేను ఎందుకు అడుగుతున్నాను అంటే, మనకి కోపం వచ్చినప్పుడు ఎంత ఫ్రీడమ్తో మనం వాళ్ళని ఏమన్నా అనడం కానీ చెప్పడం కానీ ఉంటుంది. కానీ ఎంతమంది మీ కోపం ఎలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారో అలానే మీ పేరెంట్స్ అడిగినవన్నీ చేస్తున్నప్పుడు "Daddy, you are so awesome" Anu, food బాగా అమ్మ వండినప్పుడు "అమ్మ, ఫుడ్ సూపర్ ఉంది" అని చెప్తున్నారు? అలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియో, అంటే మన అందరి కోసం ఈ వీడియో చేస్తున్నా. ఇందులో ఎవ్వరం ఎక్సెప్షన్ కాదు. We all take our parents for granted. ఎందుకు చెయ్యరు మన కోసం అని అనుకుంటాం, కానీ ఇంత ఎందుకు చేస్తున్నారు మనకి అని ఒక్కసారి కూడా ఎవరం ఆలోచించం. So in this video I want to share four ways to express your gratitude, which is nothing but కృతజ్ఞతలు and love to your parents. So I'll start with personal conversation. The first thing is having a personal conversation. At least once in a while మీరు మీ పేరెంట్స్ని కూర్చోబెట్టి ఫ్రీగా హ్యాపీగా మాట్లాడండి. ఎలాంటి వాటి గురించి అయినా, లైక్ చాలా చిన్న చిన్న విషయాలు మీరు వాటిని గుర్తిస్తున్నారు అని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అన్నది మీరు క్లియర్గా చూడొచ్చు. Try it as an observation. Just క్యాజువల్గా have this personal communication like, అమ్మ అండ్ డాడీ, మీరు రియల్లీ గ్రేట్, మీలాగా నన్ను ఇంకెవ్వరు చూసుకోరు, and at the end of the day it's the fact, and thank you so much, I'm so grateful to God for giving you as my parents. మనం ఇది చెప్పడానికి చాలా చాలా ఆలోచిస్తాము, కొన్నిసార్లు సిగ్గుపడతాము. కానీ చూస్తున్న వాళ్ళలో ఎంతమంది మన బెస్ట్ ఫ్రెండ్స్కి "నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వే" ఆర్ "అరే, నువ్వు నా బెస్ట్ బడ్డీవిరా" అని చెప్పుకొని ఉంటాం? కానీ మన ఇంట్లో ఉన్న అమ్మ నాన్నకి చెప్పాలి అంటే we don't. So once give it a try and see how they feel about it.
And the second thing is acts of service. మీ పేరెంట్స్కి చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేయండి. అవి ఎంత చిన్న పని అయినా, లైక్ అమ్మ ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు టీ పెడుతుంది, మీరు ఆ టీ సర్వ్ కూడా చేయక్కర్లేదు, పొంగకుండా చూసుకుంటే చాలు. అదేదో మనం ఫామ్కి వెళ్ళి ఫ్రెష్ మిల్క్ తెచ్చి మరీ టీ పెట్టినంత హ్యాపీ ఫీల్ అవుతుంది. అలానే మీ డాడీ బయట నుంచి వచ్చినప్పుడు ఆర్ బయటకు వెళ్తున్నప్పుడు ఫుట్వేర్కి ఏమైనా దుమ్ము ఉంటే ఆయన అడగకుండానే క్లీన్ చేసి పెట్టండి. He literally enjoy the entire day with happiness. లేక వాళ్ళకి నచ్చిన మీల్ చేసి పెట్టినా, ఆర్ టైర్డ్ అయిపోయి బయట నుంచి వచ్చిన అమ్మకి తను అడగకుండానే టీ పెట్టినా, all these little cute things makes a lot of difference. Again, do an observation. Just మీరు ఎలా చేస్తే మీ పేరెంట్స్ ఇద్దరు రియాక్ట్ అవుతారు అన్నది అబ్జర్వ్ చేస్తే you will start doing it again and again to see the happiness in their face. And the third one is quality time. Spending quality time with your parents is a powerful way to express love. అది ఎలా అయినా కావచ్చు. ప్రతిసారి మీ పేరెంట్సే మిమ్మల్ని బయటికి తీసుకెళ్లే బదులు you plan a small night out for dinner or ఒక పానీపూరికి. మీరు ఇలా చేయడానికి జాబ్ చేయాల్సిన అవసరం లేదు. మీ పాకెట్ మనీ 100 అయితే ఆ 100తోనే బై దెమ్ ఐస్ క్రీమ్, లేదు 500 అయితే take them to a small chaat place. కొంచెం ఎఫర్ట్ పెట్టండి to make your parents happy. And వాళ్ళకి చెప్పండి, ఇది నా ట్రీట్, ఇప్పుడు ఎప్పుడు మీరే మాకు ఇస్తారు, మేము కూడా మీకు ట్రీట్ ఇస్తున్నాం. No parent in the world thinks it's a small surprise. కానీ మీరు వాళ్ళని తీసుకువెళ్ళి ఆ పానీపూరి ఆర్ చాట్కి మనీ పే చేసినా మనం వాళ్ళకి ఏదో ఒక కార్ కొన్నంత హ్యాపీ ఫీల్ అవుతారు. It's all about your thoughts and efforts to make them know you love them. And the fourth thing is thoughtful gifts. Usually మన ఫ్యామిలీస్లో ఎప్పుడు పెద్దోళ్ళే చిన్న వాళ్ళకి గిఫ్ట్స్ are ఏమన్నా చేయాలి అని అంటూ ఉంటారు. Personally, I totally disagree with that. మనకి చెయ్యాలి అన్న ఆలోచన ఉండాలి. అండ్ ఆ ఆలోచనకి పెద్ద చిన్న తేడా ఉండదు. చిన్న అయినా పెద్ద అయినా giving gifts show how much we think about someone. And ఆ 100 rupees or 10,000 or 1 lakh ఎంత ఇష్టంతో దాచాము. ఒక ఈవెంట్ వస్తే దానికి డాడీకి ఏదో ఒకటి కొనాలి అని చెప్పి దాచా 100 రూపీస్ కానీ, be it 100, 1000, whatever it is, that happens only with the love we have to them. So మీ మదర్కి ఆర్ ఫాదర్కి buy cute little things. Gifts అంటే not necessarily ఎక్స్పెన్సివే అవ్వాల్సిన అవసరం లేదు. If you can afford, definitely go ahead. మనం go and buy expensive ones. We're doing it after all to our parents. 100 రూపీస్తో కొన్నా, 1 ల్యాక్తో కొన్నా, వాళ్ళకి అదే హ్యాపీనెస్ ఉంటుంది. That doesn't make any difference to them. మీ సిబ్లింగ్స్తో చిన్న చిన్న సర్ప్రైజెస్ ప్లాన్ చేయండి. మనం తప్ప మన పేరెంట్స్కి ఈ చిన్న చిన్న ముచ్చట్లు ఎవ్వరూ తీర్చలేరు. So take it as a promise to yourself that ఏ చిన్న అవకాశం ఉన్నా మీరు మీ పేరెంట్స్ని హ్యాపీ చేయడానికి, సర్ప్రైజ్ చేయడానికి 100% ట్రై చేస్తామని. And mark my words, guys, you might get a person who loves you like your parents, for example, your partner, but no one, literally no one can understand you like your mom or dad. Even if you have the best sibling in the world or the best husband or wife in the world. So I really want every one of you to try one of these and see how your parents react to these small gestures or actions that you are doing. Hope you like this video. If so, please subscribe, like, share and comment. Until then, ta-ta!